ఘనుడు విదర్భేషుండన నొప్పు భీష్మకు వరసుతామనిన వారిజాక్షిన్ పద్మాసమాన రూపశ్రీ విభాసితన్ కమనీయ భూషణన్న కంబు కంటిన చతుర స్వయం వరోత్సవ సమాగత శైజ సాల్వమాగద ముఖ్య జనమనేన్య నికర సమావృతం ప్రకట సచ్చారిత్ర రుక్మిణీన సమాన రుక్మకాంతి అమరగుప్తామృతంబు విహంగ విపుడును కొనిన కైవడి మనుజేంద్ర కోటింతోలి కమలనాభుండు నిజ భుజాంగ ఘర్మమలనన్ తెచ్చి వరించే నతని నుతింపవశమే. పోతన మహాభాగవతం తృతీయ స్కంధము నుండి ఈ పద్యము గ్రహింపబడినది. సందర్భము: విదురుడు ఉద్ధవుని వలన శ్రీకృష్ణుని రుక్మిణీదేవి పరిణయమును గూర్చి తెలుసుకున్నారు. పద్యభావము: విదర్భ దేశాధిపతి భీష్మకుడు, ఆయన కూతురు రుక్మిణీదేవి. ఆమె లక్ష్మీదేవి మనోహర రూపముతో విలసిల్లుచున్నది. అందమైన సొమ్ములతో అలంకరింపబడి శంఖము వంటి కంఠము గలది. బంగారు కాంతితో అసమానముగా వెలుగుచున్నది. ఉత్తమ శీలము గలది. శిశుపాల జరాసంధ శాల్వాదులు ఆమెకు నలువైపులుగా ఉన్నారు. దేవతలు రక్షిస్తున్న అమృతాన్ని గరుత్మంతుడు తెచ్చిన విధంగా శ్రీకృష్ణుడు ఆమెను భుజబలముతో రక్షించి తెచ్చి వరించాడు. ఆ స్వామిని పొగడతరమా అని ఉద్ధవుడు విదురునికి తెలియపరచినారు. శుభం.